నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఎటువంటి సమస్యలు లేకుండా ఒకే తాటిపై ఉంటూ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సహాయ సహకారాలతో ప్యాపిలి మండలాన్ని అభివృద్ధి చేసుకుందామని ఎన్టీ రామారావు జయంతి సందర్భంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కడపలో నిర్వహించబోయే మహానాడు కార్యక్రమంలో ప్యాపిలి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ప్యాపిలి మండల మాజీ ఎంపీపీ తొప్పెల శ్రీనివాసులు మీడియా ద్వారా తెలిపారు.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఆ మినీ మహానాడు పెట్టడం జరిగింది. డోన్లో కోట్ల సుజాతమ్మ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో మహానాడుకి వెళ్ళాలని చెప్పి ప్రతి కార్యకర్తకి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మన ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా కడప కడపకి ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులలో వాళ్ళకి ఎప్పుడు అవకాశాలు ఉంటే అప్పుడు కదిలి రావాలని కూడా డోన్ మండలము, బేతంచెర్ల మండలము, ప్యాపిలి మండలం నుండి కూడా మూడు మండలాల నుండి కదిలి రావాలా, ఒక్కొక్క మండలాల నుండి ఒక వంద జీవులు వెళ్ళాలని కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్తల్ని కూడా నేను కోరుకుంటా ఉన్నాము. ఏంటంటే ఈ విషయంలో ఎమ్మెల్యే గారు కానీ, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ గారు కానీ పార్టీని కొద్ది ప్రతి కార్యకర్తని చెప్పి ప్రతి ఒక్కరిని ముందుకి కదిలేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడుకుంది. కాబట్టి వాళ్ళకి మేము కోరుకునేది ఏమంటే ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ నుండి నలభై సంవత్సరాల నుండి పార్టీ కోసానికి ఎంతో మంది కష్టపడి గ్రామాలలో ఫ్యాషన్ చేసి పానాలు పోగొట్టుకొని ఎంతో పార్టీ కోసానికి కష్టపడే వాళ్ళు ఉన్నారు ప్రతి గ్రామాలలో. కాబట్టి అక్కడ ఆర్థిక శాఖ మంత్రి రాజారెడ్డిని కూడా ఎదుర్కొని ఈ పక్క అక్కడ ముప్పై ఐదు వేలు మెజార్టీ వచ్చిన దాన్ని కూలగొట్టి ఈ పక్క కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవడం అంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసిన సేవ అని కూడా మీ సభామూర్ఖంగా కోరుకొని చెప్తా ఉన్నాము. ప్రతి ఒక్క కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి ఎన్నడూ కూడా ఎక్కడ పోరు. మాకు ఎప్పుడు కూడా మేము కోట్ల కోట్ల వాళ్ళకి ఎప్పుడు కూడా మేము చేయలేదు. ఈ రోజు సూర్య ఎప్పుడు కె కృష్ణమూర్తికి నలభై సంవత్సరాల నుండి వాళ్ళంటే ఉన్నాము. ఈ రోజు మళ్ళా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి రావడము, మా కె కృష్ణమూర్తి అన్న కూడా, ప్రభాకర్ అన్న కూడా ఖచ్చితంగా శ్యామన్న గాని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవాలని ప్రతి కార్యకర్తకు కూడా వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వడము. ఎప్పుడు కూడా నలభై సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీకి మా కుటుంబానికి ఏ విధంగా సాయం చేసినారో అదే విధంగా సాయం చేసి ఖచ్చితంగా గెలిపించుకోవాలని కె కృష్ణమూర్తి పదే పదే కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ప్రతి ఒక్కరు కూడా కే కుటుంబానికి ఏ విధంగా సహకరించినారో కోట్ల కుటుంబానికి కూడా అదే విధంగా మేము సహకరించుకుంటా ప్రతి గ్రామంలో కాళ్ళు పట్టుకొని కానీ ఓటు వేయించుకోవడం జరిగింది. ఈ పొద్దు రాజకీయంగా కొంతమంది పార్టీకి ఎన్ని పోటు ఓడిసేకి ఎదురు పోటు ఓడిసేకి ఓట్ల వాళ్ళు సరిగా పలకడం లేదని కొంతమంది వాళ్ళ మీద పార్టీ ఆఫీసులో పోయి విజయవాడలో కూడా అక్కడ కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళ అవకాశవాదులు, వాళ్ళ పార్టీలు ఎన్ని మారినారో అది చూసుకోవాలా. వాళ్ళు ఒరిజినల్ తెలుగుదేశం కార్యకర్తలు కాదని కూడా నేను చెప్తా ఉన్నాను. ఫస్ట్ కోట్ల వాళ్ళు అంటున్నారు, మళ్ళా రాజారెడ్డి దగ్గర పోయినారు, మళ్ళా కే వాళ్ళ దగ్గరకు వచ్చినారు. అటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు దగ్గర కంప్లైంట్ చేస్తే అటువంటి కార్యకర్తల్ని పట్టించుకోవద్దు సార్ చంద్రబాబు నాయుడు సార్ అని కూడా మేము నీకు సూచన సహా చెప్తా ఉన్నాము. ఎట్లంటే ఆ వ్యక్తి గెలచలేడు, నువ్వు ప్రకటించిన వ్యక్తి గెలచలేడు, ఖచ్చితంగా కే వాళ్ళ కోట్ల వాళ్ళే డోర్కి రావాలని మేము పోరాటం చేసినాము. ఖచ్చితంగా మా కోరిక నెరవేరింది. మాకి సూర్యప్రకాష్ రెడ్డి గారు పెద్ద ఆయన ఇక్కడ రావడము మేము ఎంతో సంతోషము పన్నాము. కాబట్టి ఈ పొద్దు కూడా ప్రతి కార్యకర్తని కూడా తెలుగుదేశం పార్టీలో అందరినీ కాపాడుకోవాలా. మైన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త, మైన్ కే వర్గము, ఏ వర్గము ఎక్కడే గాని ఎంతో నీతి నిజాతిగా మనం సహకరించడం జరిగింది. కొన్ని గ్రామాలలో కొన్ని ఫీల్డ్ యాక్సిడెంట్ల విషయంలో కానీ, కొన్ని రకరకాలుగా డీలర్ విషయాలలో కానీ, కొన్ని గ్రామాలలో పెత్తన విషయాలలో కానీ కొంత ఇబ్బందికరంగా కొంతమంది బీసీలలో కొద్దిగా బాధ అనేది ఉంది. మేము బాధపడితే మీ దగ్గర వచ్చి మేము కోట్ల సుజాతమ్మ దగ్గర కానీ సూర్యప్రకాష్ రెడ్డి దగ్గర కానీ మా బాధ మేము చెప్పుకుంటాం. కానీ ఇంకొకటి ఇంకొకటి లెక్క పోయి విజయవాడలో కంప్లైంట్ చేసేది, ఇంకొక చోట పోయి కంప్లైంట్ చేసేది, ఇటువంటి పని చెయ్యము. ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు అయినా కూడా ఖచ్చితంగా మీ దగ్గర వచ్చి మా బాధ ఏందో, మా గోడు ఏందో, మా సమస్య ఏందో మీ కుటుంబ సభ్యుల దగ్గర మేము చెప్పుకుంటాము. కానీ ఇంకొకటి దగ్గర ఇంకోటి దగ్గర మేము ఇంత కంప్లైంట్ ఎప్పుడు కూడా చెయ్యము. ఏదేమైనా కూడా కార్యకర్తల్ని కాపాడుకునే బాధ్యత మీ మీద ఉంది. ఏ విధంగా మిమ్మల్ని మా కుటుంబ సభ్యులని మేము ఏ విధంగా కోట వాళ్ళని చూసుకుంటున్నామో మీ కుటుంబ సభ్యుల మాదిరి ప్రతి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ని కానీ, బీసీలని కానీ, ఎస్సీలని కానీ ఏ వర్గాన్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త కే వర్గాన్ని కాపాడుకోండి. ఏ వర్గం అంతా కూడా నీతి నిజాతిగా మీకు సహకరించుతాము, ఎల్లవేళగా మీ అడుగుజాడలలో ఉంటామని కోట్ల వాళ్ళకి మేము మేము చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రోజు మీటింగ్ లో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఏ విధంగా కాపాడుకున్నామో, ఓట్ల కే కుటుంబాన్ని ఏ విధంగా కాపాడుకున్నామో ఓట్ల కుటుంబాన్ని కూడా అదే విధంగా మేము కాపాడుకుంటాము. ఎక్కడే కానీ మీకు కొంత అన్యాయం జరిగితే కూడా మేము కయ్యాన్ని కాళ్ళు తీసి సిద్ధంగా ఉన్నాము. మీ కోసరానికి ఏ విధంగా అయినా కూడా మీ పార్టీ కోసరానికి, మీ కుటుంబం కోసరానికి పని చేస్తామని కానీ మేము ఖచ్చితంగా కోట్ల వాళ్ళకి విన్నవించుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున, కే వర్గం తరఫున కూడా మేము విన్నవించుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని కూడా మీ కుటుంబ సభ్యుల మాదిరి కాపాడుకోండి అని కూడా కోట్ల వాళ్ళకి మేము పదే పదే కూడా మేము దయచేసి మమ్మల్ని కాపాడుకోండి, మా కార్యకర్తల్ని కాపాడుకోండి. కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అటువంటి వాళ్ళని ఇబ్బంది పడనీకోకుండా ప్రతి కార్యకర్తకి సాయం చేయాల్సినదిగా మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి, మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మని గారి మేము ఏడుకునేది ఏమంటే ప్రతి తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కాపాడుకోండి. ఏ వర్గం ఎక్కడున్నారో ఆ వర్గం అంతా మీ అంటున్నాము. మీకు సేవ చేసేకి మేము సిద్ధంగా ఉన్నాం కానీ మిమ్మల్ని ఎన్నిపోటు వచ్చేదానికి సిద్ధంగా లేము, ఎదురుపోటు వచ్చేదానికి సిద్ధంగా లేము. మేము పల్లెకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం కానీ మిమ్మల్ని ఎల్లిపోటు వచ్చే వాళ్ళు పార్టీ ఆఫీసులో కంప్లైంట్ చేస్తున్నారమ్మా. అటువంటి వాళ్ళని ఏ విధంగా మీరు వాళ్ళని కంట్రోల్ చేసుకుంటారో ఆ విధంగా చేసుకోండి. లేదంటే గనక రకరకాలుగా వాళ్ళు మీ మీద దుమ్మెత్తిపోతున్నారు. మేము మీకు పల్లెకి పోసేకి మేము సిద్ధంగా ఉన్నాం కానీ కొంతమంది మీ మీద చెడ్డ ప్రచారం లేపుతున్నారు. అటువంటి వాళ్ళని కంట్రోల్ చేసుకోండి. కొన్ని అప్పుడు వేసిన కమిటీలే ఉన్నాయి, ఆ కమిటీలు కూడా మళ్ళా కొత్త కమిటీలు మార్చాలా అని కూడా మండల కమిటీలు కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. అటువంటి కమిటీలు మార్చి మళ్ళా కొత్త వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే మన పార్టీ కోసం పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళకి మళ్ళా పదవులు కేటాయించాలా కాబట్టి అటువంటి వాళ్ళని చూసుకోమని కూడా ఈ సభాముఖంగా మేము ఖచ్చితంగా మీకు కోరుకుంటున్నాము. బీసీలకి న్యాయం చేయాల్సినదిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని, కోట్ల సుజాతమ్మ గారిని మేము కోరుకుంటేది ఏమంటే ప్రతి కార్యకర్తని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మేము తెలుగుదేశం పార్టీని కానీ మీ కుటుంబాన్ని కానీ మేము ఎల్లవేళగా ఎప్పుడు మీ అంటి ఉండి మీకు మీ అడుగుజాడల్లో నడుచుకుంటామని కూడా ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాము. మహానాడుకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు మండలాల నుండి కదిలి రావాల. మా ప్యాపిలి మండలం కార్యకర్తలకి లీడర్లకి అందరినీ కోరుకునేదంటే దాదాపు వంద జీపులు మన మహానాడుకి వెళ్ళాలని కూడా ప్రతి కార్యకర్త నేను కోరుకుంటున్నాను. మీరు రాండి, అవసరానికి మనము ఖచ్చితంగా వాళ్ళతో మనం బాధపడి కొట్లాడి గాని మనం అడుక్కొని గాని కోట్ల కుటుంబాన్ని మనం పని చేసుకున్నాము, గ్రామాల అభివృద్ధిని మనం చేసుకున్నామని కూడా ప్రతి కార్యకర్తని నేను కోరుకొని సెలవు తీసుకుంటానా. జై తెలుగుదేశం. నా పేరు టి శ్రీనివాసులు, ప్యాపిలి మాజీ ఎంపీపీని.